రేపు మంగళవారము ఏకాదశితో కలిసి వచ్చింది. ఈ మంగళవారము ఏకాదశి రోజున కర్పూరంతో రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఈ పరిహారము చేస్తే దరిద్ర బాధలు, అప్పులు, కష్టాలన్నీ తీరిపోయి వద్దన్నా డబ్బే డబ్బు వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీకు అష్ట ఐశ్వర్యాలని ప్రసాదిస్తుంది. మంగళవారము అన్నా శుక్రవారము అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కాబట్టి ఎవరైతే ముద్ద కర్పూరంతో ఇప్పుడు మనము చెప్పుకోబోయే చిన్న పరిహారాన్ని ఈ మంగళవారము ఏకాదశి రోజున రాత్రిపూట రహస్యంగా ఎవరికీ తెలియకుండా చేస్తారో వారికున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పటాపంచలై తీరుతాయి. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అలా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. అయితే ఆ పరిహారాన్ని తెలుసుకోబోయే ముందు మనము ఒక చిన్న కథని తెలుసుకుందాము. అనగనగా ఒక నదిగట్టున ఒక ఊరు ఉండేది. ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు. గుడిలో పూజారిని ఆదరించేవారు. అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరము ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరము ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా మాతో వచ్చేయండి. ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే ఆ స్వామి నన్ను కాపాడుతాడు. మీరు వెళ్ళండి అన్నారు. ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుమ దాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టున నుంచి నుంచొని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్నవారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు. కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయారు. ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమలాడుకున్నారు. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదకరము. నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి. మీరు మాతో రండి అన్నారు. వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి, నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు.
చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇక కంగారు పడ్డాడు. అతి త్వరలో గుడి మొత్తం కూడా నీళ్లు నిండిపోయాయి. పూజారి గారు దేవుడు ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి దిగులు మొదలయ్యి ఎప్పటికీ వాన ఆగటం లేదు. చలిగా ఉంది. నీళ్ల ప్రవాహము ఎక్కడా ఆగేలా కనిపించటం లేదు. కూడా నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజూ శ్రద్ధగా పూజలు చేశాను, నిన్నే నమ్ముకున్నాను, అయినా నన్ను కాపాడటానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలుపెట్టాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను, బండిని పంపించాను, పడవను పంపించాను, నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది. చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు. పూజారి గారు, మీరింకా ఇక్కడే ఉన్నారని తెలిసింది, మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు. అన్నమాట ఈరోజు కథ. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే, ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా దేవుడు అనేది ప్రత్యక్షించడండి. మనము చేసే పనులలో మనకు వెనుకంజ అంటే ఏదో ఒక రూపంలో ఉంటూ మనను నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రత్యక్షంగా దేవుడు కరుణించని అవసరం లేదు. కాబట్టి దీనిలో నీతి అదేనండి. మనకు ఏదో ఒక రూపంలో దేవుడు కరుణ అనేది ఉంటుంది. కాబట్టి దేవుడు లేడని అనుకోకండి. ఏదో ఒక రూపంలో మిమ్మల్ని చూస్తూ మీ కోరికలను నెరవేరుస్తూ మీ కష్టాలన్నింటినీ కూడా తీరుస్తాడు. నమ్మకంతో ఓపికతో ఉండండి. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే, ఎవరైతే ఈ మంగళవారం రోజున వచ్చే ఏకాదశి నాడు రాత్రిపూట శుభ్రంగా స్నానం చేసి ఆ తరువాత పసుపు రంగు వస్త్రాలను ధరించి లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. తరువాత ఆ అమ్మవారికి ఇష్టమైన బెల్లంతో తయారు చేసిన నైవేద్యాన్ని ఏదైనా తీపిక వంటకాన్ని చేయవలసి ఉంటుంది. ఒకవేళ నైవేద్యము అనేది చేయలేని వారు ఒక బెల్లం ముక్క అయినా కూడా పెట్టుకోకున్నా పర్లేదన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీ పూజ అయిపోయిన తర్వాత పూజలోనే దీపారాధన చేయవలసి ఉంది అని చెప్పాను కదా. ఇలా మీరు దీపారాధన చేసిన తర్వాత ఒక ఎర్రని గుడ్డని తీసుకొని అందులో 5 కర్పూరపు బిళ్ళలు, 5 లవంగాలను వేసి మూట కట్టండి.
ఇలా కట్టిన ఇలా వేసి ఆ గుడ్డను ముడి వేసిన తర్వాత ఈ మూటను ఒక పక్కకు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో అందరూ పడుకుంటారు కదా రాత్రి సమయంలో, అలా వారందరూ కూడా మీ పూజ అయిపోయిన తర్వాత వారందరూ పడుకున్న తర్వాత ఆ మూటని తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో, అంటే బీరువాలో కానీ వ్యాపారం చేస్తున్నట్లయితే వారు గల్లా పెట్టెలో కానీ ఎక్కడ మీరు డబ్బు నిలువ ఉంచినట్లయితే అక్కడ ఈ మూటని పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మూటని ఎక్కడైతే పెడతారో ఎక్కడ పెడుతున్నారో ఎవ్వరికీ కూడా చెప్పకూడదనమాట. ఇలా పెట్టిన తర్వాత మీకు మీ ఇంట్లో డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఇలా మంగళవారం వచ్చే ఏకాదశి రోజున ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షము సిద్ధిస్తుంది. కాబట్టి ఎవ్వరికీ కూడా తెలియకుండా రాత్రి పూట మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకొని మీకు ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు సిద్ధింపబడడానికి ఈ ఒక్క పరిహారము చాలు. అందరూ చేసుకొని సంతోషంగా ఉండండి. మీకు అన్నీ కూడా అంటే ఈ మూట పెట్టిన తర్వాత ఏదో ఒక రకంగా దేవుడు మిమ్మల్ని చూస్తాడు. మీకు వ్యాపారము బాగా జరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఏదో ఒక రకంగా మీకు డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఇంతవరకు ఇంకా మీరు ఈ వీడియోని లైక్ చేయకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.